హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చిట్టి జంతికల్ని చాలా క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చెప్పే చిన్నపాటి టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా ఈ చిట్టి జంతికల్ని తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్తో స్టార్ట్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా 4 కప్పుల బియ్య పిండిని తీసుకోండి. ఇక్కడ బియ్య పిండి అనేది పొడి బియ్య పిండిని తీసుకోండి. మీకు కావాలంటే బియ్యాన్ని మర పట్టించైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ప్యాకెట్లో ఉండే బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఇలా ఈ పిండిని మొత్తం అంతా బాగా జల్లించి తీసుకోండి. ఇలా మనం పిండిని జల్లించడం వల్ల జంతికలు అనేవి బాగా సాఫ్ట్గా గుల్లగా వస్తాయి. దీని తర్వాత ఒక మిక్సీ జార్లో 1 కప్పు పుట్నాల పప్పుని తీసుకోండి. దీన్ని ఫైన్గా పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు ఈ పుట్నాల పప్పును కూడా జల్లెడలో వేసి బాగా జల్లించుకోండి. ఇలా ఈ పిండి మొత్తాన్ని బాగా సాఫ్ట్గా జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న ఈ పిండిలోకి 1 టేబుల్ స్పూన్ వాము వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, సాల్ట్ మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ అనేది 1.5 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే కారం 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ మీకు జంతికలు స్పైసీనెస్ తక్కువగా కావాలంటే కారాన్ని తగ్గించండి. ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ని స్టవ్ పైన పెట్టి బాగా హీట్ చేయండి. అలాగే వేరే ఒక బౌల్లో వాటర్ని తీసుకోండి. ఇక్కడ వాటర్ అనేది 1 లీటర్ వరకు తీసుకోండి. ఇలా ఈ వాటర్ మరుగుతుండగా ఈ పిండి అంతటిని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్ని ఈ పిండిలో యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకొని ఒక గరిటతో పిండి మొత్తం బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా మనం వేడివేడి నూనె వేయడం వల్ల జంతికలు అనేవి గుల్లగా వస్తాయి. ఇప్పుడు దీనిలోకి మరిగించిన వాటర్ని కొంచెం వేసుకోండి. ఒక 2 గ్లాసుల వరకు ఇలా వాటర్ని వేసుకొని గరిటతో ఈ పిండి అంతటిని బాగా కలుపుకోండి. ఇలా మీరు వాటర్ పోస్తూ పిండి అంతటిని కొంచెం పొడి పొడిగా కలుపుకోండి. ఇక్కడ మనం వేడి వాటర్ వేయడం వల్ల పిండిలోని జిగురుతనం వచ్చి జంతికలు అనేవి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా వాటర్ మొత్తం వేసుకొని పిండి అంతటిని బాగా దగ్గరికి అదిమి పెట్టుకోండి.
ఏదైనా ఒక ప్లేట్ని ఈ పిండి పైన మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు ఈ పిండిని అలానే వదిలేయండి. 15 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పిండిలోని వేడి కూడా తగ్గుతుంది కాబట్టి ఈ పిండిని చేత్తో కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండి అంతటిని బాగా సాఫ్ట్గా కలుపుకోండి. ఇక్కడ మీరు వాటర్ అనేది మరీ ఎక్కువగా వేసేయకూడదు. ఇలా పిండికి సరిపడా వాటర్ని వేసుకొని ఈ జంతికల ముద్దని బాగా సాఫ్ట్గా కలుపుకోండి. వీడియోలో చూపించే విధంగా ఈ జంతికల ముద్దని ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ జంతికల ముద్దని 5 మినిట్స్ పాటు కంటిన్యూగా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఇప్పుడు మనం జంతికల్లో వేసుకుందాం. జంతికల గొట్టం తీసుకోండి. దీనిలోకి కొంచెం ఆయిల్ని అప్లై చేయండి. ఇక్కడ మీరు ఒకసారి ఆయిల్ని అప్లై చేస్తే సరిపోతుంది, ప్రతిసారి చెయ్యవసరం లేదు. ఇప్పుడు గొట్టానికి సరిపడా కొంచెం ముద్దని లోపల పెట్టుకోండి. ఇలా ఫిల్ చేసుకొని ఇప్పుడు ఈ జంతికల ముద్ద పైన మూత పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ మెథడ్ కింద ఒక పళ్ళెం పైన ఇలా వీటిని చిన్న చిన్న జంతికల్లా ఒత్తుకోండి. మీకు ఆయిల్కి సరిపడా జంతికల్ని ఇలా పళ్ళెం పైన ఒత్తుకోండి. ఇలా ఈ చిట్టి జంతికలు అనేవి 8 వరకు వస్తాయి. అదే మీరు పెద్ద జంతికలు చేస్తే ఒక 3 నుంచి 4 వరకు మాత్రమే వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ మెథడ్ కింద ఇలా మీరు ప్లేట్ పైన జంతికల్ని ఒత్తుకొని ఆయిల్లో వేసుకోండి. ఇలా ఈ జంతికల్ని ఆయిల్లో డ్రాప్ చేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జంతికల్ని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో పెడితే జంతికలు అనేవి బయట కలర్ వస్తుంది కానీ లోపల సరిగ్గా ఉడకదు. ఇలా మీరు ఆయిల్కి సరిపడా జంతికలను వేసుకొని ఒక నిమిషం తర్వాత మాత్రమే వీటిని ఫ్లిప్ చేసుకోండి. ఇలా జంతికల నుంచి కొంచెం నురగ తగ్గడం స్టార్ట్ అయ్యాక వీటిని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోండి. ఇలా ఈ జంతికల్ని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఒకవేళ ఈ ప్రాసెస్లో మీకు జంతికలు వేయడం కష్టం అనిపిస్తే రెండో ప్రాసెస్లో జంతికల్ని సింపుల్గా ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇలా ఈ జంతికల్ని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని చిల్లుల గరిటె సహాయంతో పక్కకి తీసేయండి. ఇలా తీసుకున్న ఈ జంతికల్ని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు మనం సెకండ్ ప్రాసెస్లో ఈ జంతికల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. మళ్ళీ జంతికల గొట్టంలోని పిండిని ఫిల్ చేసి ఇలా ఈ జంతికల్ని ఆయిల్లోనే చిన్న చిన్న జంతికల్లా వేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా జంతికల్ని వేసుకోండి.
మీకు ఒకవేళ ఇలా ఆయిల్లో వేయడం కష్టం అనిపిస్తే ఫస్ట్ ప్రాసెస్లో పళ్ళెంలో వేసేటట్టు అలా వేసుకోనైనా మీరు ఆయిల్లో వేసుకోవచ్చు. లేదా ఒక గరిటెపైనైనా ఇలా వీటిని జంతికల్లా వేసి ఆయిల్లో డ్రాప్ చేయవచ్చు. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జంతికలను కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా 1 మినిట్ తర్వాత వీటిని ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసేయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన ఈ జంతికల్ని చిల్లుల గరిటె సహాయంతో పక్కకి తీసేయండి. ఇదే ప్రాసెస్లో పిండి అంతటిని ఇలా జంతికల్లా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ చెప్పే రెండు ప్రాసెస్లో మీకు ఎలా నచ్చితే అలా ఈ జంతికల్ని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ జంతికల్ని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసుకోండి. ఇవి ఒక నెల వరకు చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, చిట్టి జంతికలు రెడీ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ జంతికలు అనేవి ఎంత క్రిస్పీగా ఎంత బాగా కనిపిస్తున్నాయో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.